హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. నేను మీ గోవింద. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మా పెద్దమ్మాయి 10th class finish అయిపోయిందని ఇంతకుముందు వీడియోలో షేర్ చేసుకున్నాను కదండి. హాలిడేస్ కూడా అయిపోయాయి. ఈరోజు ఫస్ట్ డే తను కాలేజీకి వెళ్తుందండి. ఆడపిల్లలు చాలా తొందరగా ఎదిగిపోతారని చిన్నప్పటి నుంచి మన పెద్దవాళ్ళు అనడం విన్నాం కదండి. కానీ ఈరోజు మా పెద్దమ్మాయి మేఘనని చూస్తుంటే నిజమే అనిపిస్తుంది. తను చిన్నపిల్లగా ఉన్నప్పుడు ప్రీకేజీలో జాయిన్ చేసి స్కూల్కి పంపినప్పుడు జ్ఞాపకాలు గుర్తొస్తున్నాయండి. ఇప్పటికీ నాకు గుర్తుంది, తనని ఫస్ట్ డే స్కూల్లో పంపినప్పుడు తను అసలు కొంచెం కూడా ఏడవలేదండి. అంటే సాధారణంగా చిన్నప్పుడు స్కూల్లో పిల్లలకు పంపేటప్పుడు చాలా మారం చేస్తారు, కింద పడి మరీ స్కూల్కి వెళ్ళడని ఏడుస్తారు. కానీ మా మేఘన మాత్రం అసలు ఏడవలేదు. తను స్కూల్ విషయమే కాదండి, ఏ విషయంలోనైనా మమ్మల్ని చిన్నప్పటి నుంచి ఎప్పుడూ కూడా ఇబ్బంది పెట్టిన సందర్భాలు లేవండి. ఇక ఫస్ట్ డే స్కూల్ నుంచి కాలేజీకి వెళ్తుంది కదండి, అందుకే ముందుగా దగ్గరలో ఉన్న ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి నమస్కారం చేసుకొని కాలేజీకి వెళ్ళింది. ఆ రోజు లంచ్లోకి వచ్చేసి బెండకాయ టమాటా కర్రీ అయితే చేశానండి. మా పెద్ద పాపకి కాలేజ్ ఇప్పుడే స్టార్ట్ చేశారు కాబట్టి హాఫ్ డే అండి, 8 to 12:30 అండి. లంచ్కి అయితే వచ్చేసింది. ఇంక మేమందరం కలిసి అయితే లంచ్ చేసాము. లంచ్ చేసేసిన తర్వాత అయితే కొంతసేపు అయితే ఇంక రెస్ట్ తీసేసుకున్నాము. ఇక ఇది ఈవినింగ్ టైం అండి. నేను డైలీ సాయంత్రం ఇంట్లో వేడి వేడి కాఫీ తాగడం అంటే చాలా ఇష్టం. కాసేపు అలా కాఫీని ఒక్కో సిప్పు తాగుతూ సాంగ్స్ వింటూ ఆస్వాదిస్తుంటాను. నాకు అలా టైం స్పెండ్ చేయడం అంటే చాలా చాలా ఇష్టం. ఇక నేను కాఫీ తాగినాక పిల్లలకి మిల్క్ కల్పిస్తున్నాను. మా మేఘన చిన్నప్పుడు తాగేది కానీ పెద్ద అయ్యాక తాగడం మానేసింది. ఇక లాస్ట్కి అయితే డైలీ ఈవినింగ్ టైంలో ఒక కప్పు మిల్క్ కంపల్సరీ కల్పిస్తుంటాను. ఇంతకు ముందు అయితే హార్లిక్స్ కానీ బూస్ట్ కానీ కలిపి ఇచ్చేదాన్ని, ఇప్పుడు బెల్లం కలిపిస్తున్నాను. షుగర్ కంటే కూడా బెల్లం అయితే ఆరోగ్యరీత్యా కూడా బెనిఫిట్స్ ఉంటాయని కల్పిస్తున్నాను. మా చిన్న పాప లాస్ట్ కూడా బెల్లంతో కలిపిన మిల్క్ నచ్చినట్టున్నాయి, బాగానే తాగేసింది. ఇక డైలీ ఫ్రూట్స్ అయితే ఒక యాపిల్ అయితే కంపల్సరీ కట్ చేసి ఇస్తుంటాను. మా మేఘన మాత్రం ఫ్రూట్స్ అసలు తిందండి. బ్రేక్ బాక్స్లో తనకి స్కూల్కి వెళ్ళినప్పుడు పెట్టి పంపినా కూడా ఒక చిన్న మొక్క కూడా తిందు, మొత్తం అలానే వదిలేస్తుండేది.
ఈ మధ్య అయితే 10th క్లాస్లో వాళ్ళకి ప్రైవేట్ క్లాసులు పెట్టారు కదండి. అప్పుడైతే నేను బ్రేక్ తీసుకెళ్ళి ఇచ్చినప్పుడు వాళ్ళ సార్ ఉంటారు అక్కడ, ఆ సార్కి అయితే చెప్పానండి, అప్పచెప్పాను, సార్ తను బ్రేక్ అయితే తినట్లేదు, ఫ్రూట్స్ పంపిస్తే మీరు కొంచెం చూసుకోండి అంటే అప్పటి నుంచి అయితే కంపల్సరీ వాళ్ళ సార్ అయితే దగ్గరుండి మరీ గుర్తుపెట్టుకొని తినిపించేవాళ్ళు, తినమని చెప్పేవాళ్ళు. తినకపోతే అసలు ఊరుకునేవాళ్ళు కాదు. అలా అయితే కొంచెం ఇప్పుడు అలవాటు అయితే చేసుకుంది, ఇప్పుడైతే కొంచెం కొంచెం తింటుంది. మా లాస్ట్ మాత్రం యాపిల్ మాత్రం కంపల్సరీ తింటుందండి రోజుకొకటి. ఇక నేను యాపిల్కి పైన ఉండే లేయర్ని తీసేసి లోపల ఉండే పిండి లాంటి పీసెస్ని మాత్రమే పెడతానండి. అంటే యాపిల్ మీద పురుగుల మందులు కొడతారు కదండి, ఆ మందులు యాపిల్ పై భాగం లేయర్లో ఉంటాయని దాన్ని అలాగే డైరెక్ట్గా తినేయడం వల్ల బాడీలోకి వెళ్ళి హెల్త్ పాడైద్దని విన్నాను. అందుకే ఇక పై చెక్కు తీసేసి నీట్గా పెడుతుంటానండి. ఇక నైట్ 8 o'clockకి మా వారు వచ్చారండి. ఆయన మేఘనాకి ఫస్ట్ డే కాలేజ్ ఎలా జరిగింది, ఎవరైనా ఫ్రెండ్ అయ్యారా, క్లాస్లో ఎక్కడ కూర్చున్నావు అని కాలేజ్ గురించి అడుగుతున్నారు. ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను, మేఘనాకి టెక్స్ట్ బుక్స్ కావాలని అడిగింది, అవి కొని తీసుకొచ్చారు. ఇదిగో లాస్ట్ ఆ బుక్స్నే మనకి చూపిస్తుంది. ఇక బుక్స్ ఓపెన్ చేసి ఏమేం చాప్టర్స్లో ఏమేమి ఉంటాయో అవన్నీ వాళ్ళ డాడీ మేఘనాకి చెప్తున్నారండి. మేఘనాతో వాళ్ళ డాడీ చాలా ఫ్రెండ్లీగా ఉంటారండి. తను కూడా వాళ్ళ డాడీకి ఏ విషయమైనా షేర్ చేసుకుంటుంది. నేను అప్పుడప్పుడు కోప్పడినా వాళ్ళ డాడీ మాత్రం తనని వెనకేసుకొస్తుంటారు. పిల్లలతో తాను చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. ఎలా అంటే చిన్నపిల్లల్లా కలిసి వాళ్ళతో ఆడుకుంటూ ఉంటారు. నేను కూడా మేఘన పెద్ద అయింది కదా, అందుకే ఫ్రెండ్లీగా మాట్లాడతాను. పిల్లలతో మనం ఫ్రెండ్లీగా ఉంటేనే వాళ్ళు మనతో ఏ విషయాన్నైనా ఫ్రీగా షేర్ చేసుకుంటారని నా అభిప్రాయం అండి. మేఘన కూడా తన స్కూల్లో చదివినప్పుడు కూడా ప్రతి విషయం నాతో షేర్ చేసుకుంటుంది. పిల్లలు చూస్తుండగానే కళ్ళ ముందే పెద్దవాళ్ళు అయిపోయారు. మేఘన కాలేజీకి వెళ్తుండని చూస్తుంటే అప్పుడే కాలేజీకి వచ్చేసిందా అనిపిస్తుంది. నిన్నగాక మొన్నే స్కూల్కి వెళ్ళినట్టు అనిపిస్తుంది. మా చిన్నమ్మాయి లాస్ట్ కూడా అప్పుడే 4th క్లాస్కి అయితే వచ్చేసిందండి. ఆడపిల్లలు కొత్తిమీర లాంటి వాళ్ళు, వాటిలాగే తొందరగా ఎదిగిపోతుంటారని మన పెద్దవాళ్ళు అంటుంటారు కదండి. అది నిజమేనని నాకు మా పిల్లల్ని చూస్తుంటే అర్థమవుతుంది. మేఘన స్కూల్కి వెళ్ళినన్ని రోజులు పెద్దగా మేము టెన్షన్ పడలేదు, కానీ తను ఇప్పుడు స్కూల్కి వెళ్తుంటే మాత్రం గత 2 నెలల నుంచి తనని ఇంటర్లో ఏ గ్రూప్లో జాయిన్ చేయాలి, ఆ తర్వాత ఏం చదివించాలనే ఆలోచనలు అయితే మా బుర్రంతా మరిగిపోయిందండి. తనైతే ఎంపీసీ గ్రూప్ జాయిన్ చేసామండి. తను 10th వరకు బాగానే చదివింది. అలాగే కాలేజీలు కూడా బాగా చదివి లైఫ్లో తనకంటూ ఓన్గా మంచి కెరీర్ రీచ్ అవ్వాలని నేను వాళ్ళ డాడీ అయితే ఆశపడుతున్నాం. అందుకోసం తననైతే తనకు నచ్చినట్లు చదివించాలని అనుకుంటున్నాము. ఆ దేవుడి దయతో ఆశీస్సులతో తను బాగా చదివి మంచి పొజిషన్కి వెళ్ళాలని మీరు కూడా ఆశీర్వదించండి. అలాగే మా పెద్దమ్మాయిలాగే మీలో ఎవరైనా ఈ సంవత్సరం కొత్తగా 10th finish చేసి కాలేజీకి వెళ్తుంటే ఆ విషయాన్ని కామెంట్లో నాతో షేర్ చేయండి.
ఈ వీడియోలో నేను ఫైనల్గా చెప్పదలిచింది ఏంటంటే, తల్లిదండ్రులకు పిల్లల్ని బాగా చదివించాలనే ఆశ అయితే ఉంటుందండి. నేను ఈ వీడియోలో మీకు ఫైనల్గా చెప్పదలిచింది ఏంటంటే, తల్లిదండ్రులు పిల్లల్ని ఎంతో కష్టపడి ఎన్నో ఆశలతో వాళ్ళని కష్టపడి చదివించాలని అనుకుంటారు. మనం మన పిల్లలకి ఆస్తి అంతస్తులు ఇవ్వలేకపోయినా కనీసం మంచి చదువు చదివించగలిగితే చాలు, వాళ్ళు ఇండిపెండెంట్గా బతకగలిగే అవకాశం కల్పించిన వారం అవుతామని నా అభిప్రాయం. ఈ విషయాన్ని ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నానండి. నేను చెప్పిన మాటలు మీకు నిజమే అనిపిస్తే ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. Thanks for watching. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. బాయ్.